హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం యమ్మీ యమ్మీగా ఉండే టొమాటో ఎగ్ మేతి కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నా అండి. తక్కువ మసాలాలతో చిన్నపిల్లలు కూడా ఇష్టపడేలాగా ప్రిపేర్ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, నాకు బాగా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. అండ్ దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో మైల్డ్ స్పైసెస్తో చేశాను, సో చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, మీరు ట్రై చేయండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. సో కుక్కర్లో ఎగ్స్ ఎన్ని కావాలో అన్ని వేసి, ఎగ్స్ మునిగేని వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానివ్వండి. తర్వాత దానిపైన షెల్స్ అన్నీ గుడ్డు అన్నీ తీసేసి ఇలా తీసి పెట్టుకోండి. తర్వాత దీనికి హోల్స్ పెట్టుకోవాలి ఎగ్స్కి. సో అందుకనే ఫోర్క్ అయినా తీసుకోండి, ఇలా టూత్ పిక్ అయినా తీసుకొని ఇలా హోల్స్ పెట్టేసుకోండి ఎగ్స్కి. ఎందుకంటే మనకి ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల గ్రేవీ అనేది ఎగ్స్కి బాగా పడుతుందన్నమాట. సో అందుకనే ఇలా మీరు ఎగ్స్కి అన్ని షెల్స్ తీసేసి ఇలా హోల్స్ని పెట్టేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్గా ఎగ్స్ అండ్ ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకున్న, కరివేపాకు, ఒక 5-6 పచ్చిమిర్చిని కట్ చేసుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకున్నా అండి నేను, దాన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకున్న. తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా, కొద్దిగా మెంతాకు, ఇవి ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి ఒక గంట వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత షాజీరా అంటారు కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. తర్వాత అవి చిట్పట్లాడిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న ఒక ఆనియన్, పచ్చిమిర్చి స్లైసెస్, కరివేపాకు, పసుపు వేసి కాసేపు ఫ్రై చేయండి. పచ్చిమిర్చి నేను 5-6 తీసుకున్న, తర్వాత మనం కారం పొడి వేస్తాం కాబట్టి సో చూసుకొని వేసుకోండి. అవి కొంచెం మగ్గిన తర్వాత మనం తీసుకున్న మెంతాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసి కాసేపు ఈ ఆకుకూరలన్నీ నూనెలో ఫ్రై చేయండి. తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేయండి. మీలో ఎంతమందికి టొమాటో ఎగ్ మేతి కర్రీ తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అయింది. సో అంత బాగా కుక్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అన్నీ వేసేసేయండి. వేసేసి దీన్ని బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి టొమాటోస్ అనేవి. అండ్ నేను ఇక్కడ ఎక్కువ గ్రేవీ ఉండేటట్టు చేయట్లేదు, ఎందుకంటే మనం ఇక్కడ ప్యూరీస్ ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసాము. టొమాటోస్ అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కాబట్టి మనకి వాటర్ ఎక్కువ పోసుకుంటే నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కర్రీ. సో అందుకనే కొన్ని వాటర్ వేస్తున్నాయి, ఎందుకంటే టొమాటోస్లో నుంచి కూడా వాటర్ రిలీజ్ అవుతుంది కదా. సో అందుకనే సో చూడండి, నేను ఆల్రెడీ మగ్గిన తర్వాత చాలా వాటర్ వచ్చేసాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత తగినంత ఉప్పు, రాళ్ళు ఉప్పు, కారం పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఇందులో సీక్రెట్గా ఒక పౌడర్ కూడా యూస్ చేస్తున్నా. ఇప్పుడు వేసింది ధనియాల పొడి. సీక్రెట్ పౌడర్ అన్నాను కదా, అది మ్యాగీ మ్యాజిక్ మసాలా అనమాట. 5 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది మొత్తం ఒకటి వేసేసేయండి. తర్వాత ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి కాసేపు ఈ కర్రీని ఉడకనివ్వండి. సో ఉడికిన తర్వాత అప్పుడు ఎగ్స్ ఇందాక హోల్స్ పెట్టుకున్నాం కదా, అవి ఇలా వేసేసేయండి. ఎగ్స్ ఇప్పుడే వేసేస్తేనే మనకు టొమాటోస్ అన్నీ మగ్గేలోపు ఈ ఎగ్స్కి పులుసు అంతా బాగా పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే ఎగ్స్కి హోల్ పెట్టేస్తున్నాం కదా, అవి ఇందులోకి వేసేసి ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక విజిల్ రానివ్వండి. విజిల్స్ మనం తీసుకున్న టొమాటోస్ని బట్టి ఉంటుంది. మనము నాటు టొమాటోస్ తీసుకుంటే ఒక విజిల్ పెట్టండి సరిపోతుంది. హైబ్రిడ్వి త్వరగా ఉడకవు కదా, సో అలా అయితే 2 విజిల్స్ పెట్టండి. సో నేనైతే ఒక విజిల్ పెట్టాను. సో విజిల్ వచ్చేసిన తర్వాత అది ఎయిర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నా. చూడండి ఎంత బాగుందో, టేస్టీగా చాలా యమ్మీగా వచ్చిందనమాట. మీరు ట్రై చేయండి. నేను కొంచెమే వాటర్ వేసాను కదా, సో అందుకనే దగ్గరగా వచ్చింది, గుజ్జు గుజ్జుగా బాగుందనమాట. మనం అదే వాటర్ ఎక్కువ వేస్తే నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది, ఎందుకంటే మనం టొమాటో పీసెస్ లాగా వేసాము. టొమాటో అదే మనం మిక్సీకి వేసి ప్యూరీ వేసి వేస్తే మనకు వాటర్ మనకి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. బట్ ఇక్కడ నేను పీసెస్ వేసాను కాబట్టి కొంచెం కొంచెమే వాటర్ వేయండి, సరిపోతుంది. సో చూడండి, చాలా టేస్టీ అయిన కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.